జై శ్రీరామ్. తెలంగాణలో అతి త్వరలో రాబోతున్న 3 ఎమ్మెల్సీ ఎన్నికలు అటు కాంగ్రెస్కు ఇటు బీజేపీకి రెండు పార్టీలకు కూడా ప్రతిష్టాత్మకం కాబోతున్నాయి. కాంగ్రెస్ ఈ సంవత్సరం దాదాపు 14 నెలల కాలంలో చేసిన అభివృద్ధిని మేధావి వర్గము అంగీకరించిందా లేదా అనే విషయం ఇప్పుడు తేటతెల్లం కాబోతుంది. ఇది కాంగ్రెస్కు చాలా ప్రతిష్టాత్మకమైన ఇప్పుడు ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు చూస్తే మూడే, కానీ దాదాపుగా 2/3 తెలంగాణ ఇందులో కవర్ అవుతుంది కాబట్టి అక్కడున్న మేధావులు, ఉపాధ్యాయులు వీళ్ళందరూ ఓట్లు వేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనితో మనం భవిష్యత్తులో ఆ పార్టీ యొక్క వ్యవస్థను చెప్పచ్చు, ఒక రెఫరెండం లాంటిది కాంగ్రెస్కు. ఇది మర్చిపోలేని విషయం ఇది. ఇక కాంగ్రెస్ కనుక ఈ విషయంలో పక్కన పెట్టేస్తే బీజేపీ కనుక వస్తే బీజేపీకి కాంగ్రెస్ కంటే ఎక్కువ కూడా ప్రతిష్టాత్మకం ఇది. కాంగ్రెస్ తన ప్రభుత్వ హయాంలో చేసింది చేయంది అవన్నీ వాళ్ళు చెప్పుకున్నా కూడా బీజేపీకి ఇది ఇంకా ప్రతిష్టాత్మకం అవుతుంది. ఎందుకు అంటే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ 4 జిల్లాల్లో అంటే ఉమ్మడి జిల్లాల్లో బీజేపీ ఎంపీలే ఉన్నారు. ఆదిలాబాద్లో అయినా, నిజామాబాద్లో అయినా, కరీంనగర్లో అయినా, మెదక్లో అయినా నలుగురు బీజేపీ ఎంపీలే ఉన్నారు. అంతేకాదు 8 మంది ఎమ్మెల్యేల్లో 7 ఇక్కడ నుండే ఉన్నారు. అంటే తన యొక్క అస్తిత్వాన్ని కాపాడుకునే క్రమంలో బీజేపీ ఇంకా ఇంకా కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీజేపీకి కూడా ఇది ప్రతిష్టాత్మకమే. ఇక్కడ ఒకటి ఏం జరుగుతుంది అని అంటే కాంగ్రెస్కు బీజేపీకి మధ్యలో ఉండాల్సిన brs లేదు. సో brs తరఫున ఎవరో పోటీ చేస్తున్నారని ఎంత చెప్పుకున్నా అధికారికంగా మాత్రం ఆ వ్యవస్థ లేదు. దీనివల్ల ఏమవుతుంది అంటే రేపు బీజేపీ అభ్యర్థి కనుక లైన్లలోకి వచ్చి గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి అనుకునే క్రమం కనుక వస్తే ఈ నిశ్శబ్దంగా ఉన్న brs ఓటింగ్ అనేది బీజేపీకి మారే అవకాశం ఉన్నట్టుగా కొందరు చెప్తున్నారు. అది నిజమా అబద్ధమా, లేకపోతే వారి తరపున ఉన్న స్లీపింగ్ క్యాండిడేట్ ఎవరైనా ఉంటే అన్నీ అడ్డేసుకుంటారా తర్వాత విషయం. కనీసం లేకపోయినా రెండవ ప్రాధాన్యత ఓటు మాత్రం బీజేపీకి ఇచ్చే అవకాశం ఉంది.
ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, ఈ పోటీ ప్రపంచం ఇప్పుడున్న పోటీ తీవ్రతను కనుక చూస్తే, గమనిస్తే కనుక మొదటి ప్రాధాన్యత ఓటుతోనే అభ్యర్థి ఫైనల్ కాడు, క్యాండిడేచర్ ఫైనల్ కాదు, రెండవ ప్రాధాన్యత ఓటుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి బీజేపీకి కొంత అడ్వాంటేజ్ కనిపిస్తుందన్న వాదన వస్తున్నది. చూడాలి ఇప్పుడు ఏమవుతుంది, ఎలా ఉంటుంది అనేది. ఇక మనం అంచనాలు వేసుకోవడం వేరు, రాజకీయ విశ్లేషణ వేరు, వాస్తవం వేరు. కానీ వాస్తవానికి దగ్గరగా ఉన్న అంచనానే జరుగుతుంది ఇప్పుడు. ఈ క్రమంలో ఇంకొక విషయం కూడా తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే బీజేపీ తన యొక్క క్యాండిడేట్ అంటే రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం లేదు అని. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పూర్తయ్యేంత వరకు కూడా రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం లేదు అనేది కొంత సమాచారం అందుతుంది. ఒకవేళ చేస్తే చేస్తారేమో, కానీ చేయకపోవడానికి కారణం ఏంటి అని అంటే, ఇప్పుడు కనుక చేస్తే కొందరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, కొంత పబ్లిసిటీ, నెగటివ్ పబ్లిసిటీ వస్తుంది, వాళ్ళు కష్టపడ్డారు, వీళ్ళు కష్టపడ్డారు, వాళ్ళకి వస్తా అనుకున్నా వీళ్ళకి వస్తాను అని చెప్పిన నెగటివ్ మీడియా అనేది కొంత పెరిగి గ్రాడ్యుయేట్లను కానీ లేదా ఉపాధ్యాయులను కానీ కొంచెం డైలామాలో పెట్టే అవకాశం ఉంటుంది, కొంత రాగద్వేషాలకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్నికలు అయ్యాకే అభ్యర్థిని ప్రకటిద్దామన్నది ఒక టాక్ నడుస్తున్నట్టుగా తెలుస్తున్నది సమాచారం, చూచాయ సమాచారం. అయితే ఇందులో బీసీ అభ్యర్థి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటాడని మాత్రం చాలా ఖచ్చితంగా తెలుస్తున్న సమాచారం. చూడాలి దాని గురించి కూడా మనం ఎలా ఉంటుందో ఆ వేచి చూడాల్సిందే. జై శ్రీరామ్.